Hi friends, hello, welcome back to my channel Umaramskitchen and more. అందరూ ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే క్యూటీ బర్త్డే వీడియో అన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ అలాగే బర్త్డే విషెస్ మా పాపకి అందించండి. మీ అందరి ఆశీర్వాదాలు పాపకి ఉండాలని కోరుకుంటున్నాను. ఇందులో ఏముంది, బర్త్డే వీడియోనే కదా అని చెప్పేసి స్కిప్ చేసేయకండి. చాలా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటాయి, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. క్యూటీ బర్త్డే టైంలో అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట. అప్పుడు తుఫాన్ టైము. మా ఊరికి లాంగ్ వెళ్ళే బస్సెస్, ట్రైన్స్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసారు. ఇంకా మేము అక్కడే ఇరుక్కుపోయామన్నమాట. ఇంకా అక్కడే బర్త్డే సెలబ్రేట్ చేసాము. ఇక్కడ చూడండి, క్యూటీ అయితే ఇద్దరిని కూడా కిస్ ఇస్తూ వీడియో ఫోటో తీయమని అంటుంది. బ్యాక్గ్రౌండ్లో అయితే అందరూ నవ్వుతున్నారనమాట. క్యూటీ బర్త్డే టైంలో ఫీవర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకని చూడండి ఎంత డల్ అయిపోయిందో. మా ఫోటోషూట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంట్లో వాళ్ళు వన్ బై వన్ అందరూ కూడా కేక్ తినిపించారు. ఫస్ట్ అయితే మమ్మీ తినిపించింది, ఆ తర్వాత కాకా చిన్నమ్మ తినిపించారనమాట. మా ఏరియాలో అయితే మేము కాకా అని పిలుస్తాము బాబాయిని. మాకైతే చిన్నప్పటి నుండి అలాగే అలవాటైందనమాట. మా డాడీ తర్వాత పర్సన్ అనమాట మా సీన్ కాక. చూడండి, అమ్మమ్మ రాకముందే తాత మనవరాలు ఇద్దరే కేక్ పెట్టుకుంటూ ఫోటోలు దిగుతూ ఉన్నారు. అందరూ ఇద్దరు కలిసి పెట్టండి అన్న తర్వాత అప్పుడు చిన్నమ్మ కూడా వచ్చింది, ఇద్దరు కలిసి పెట్టారనమాట. అప్పుడు క్యూటీకి ఫీవర్ అండ్ కోల్డ్ ఎక్కువగా ఉన్నాయని చెప్పి కేక్ ఎక్కువ పెట్టద్దు అంటే మా సీన్ కాక చూడండి ఎలా లోపలికి తోస్తున్నాడో. ఈ కాక సీన్ కాక తర్వాత పర్సన్ అనమాట నార్ కాక. ఇంకో కాక కూడా ఉన్నాడు, స్వామి కాక. వాళ్ళు రాలేదనమాట. చెప్పాను కదా క్యూటీకి ఫీవర్ ఎక్కువగా ఉంది అండ్ ఆ రోజు వర్షం అయితే డే అంతా పడుతూనే ఉంది, గ్యాప్ కూడా ఇవ్వకుండా. మేము ముందుగా ఏం ప్లాన్ చేసుకోలేకపోయామన్నమాట. టైం మీద చెప్పేసరికి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చారు. ఈమె మా చిన్న చెల్లి, పెద్ద చెల్లి కూడా రాలేదనమాట, హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. ఈమె మా కజిన్ సిస్టరు సీన్ కాక అని చెప్పానుగా ఇందాక, వాళ్ళ బిడ్డ అన్నమాట. కొత్తగా మ్యారేజ్ అయింది మొన్నే, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అంతే క్యూటీ బర్త్డే అప్పటికి. అక్షింతలు వేయడానికి అయితే ముందు వెనక ఆడుతున్నారు వాళ్ళు. మీకు మ్యారేజ్ అయింది ఇంకా వేయచ్చు, పెద్దవాళ్ళు అయిపోయారు, ఇక్కడ నుండి అందరికీ వేయచ్చు అని చెప్తుంటే నవ్వుతూ ఫస్ట్ టైం ఇంక అందుకనే ఆలోచిస్తున్నామని చెప్పి వేశారనమాట. వీళ్ళు మీకు ఇప్పటిదాకా ఇంతమంది కపుల్స్ని ఇంట్రడ్యూస్ చేశాను కదా, ఇప్పుడు మీకు ఒక మోస్ట్ అండర్స్టాండింగ్ అండ్ సపోర్టివ్ కపుల్ని చూపిస్తాను చూడండి. వీళ్ళే మా సాయి వైట్ టీ షర్ట్ అబ్బాయి అనమాట, వాళ్ళ friend Rahul black T shirt అబ్బాయి. వీళ్ళైతే బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఒకరికొకరు సపోర్టివ్గా చాలా అండర్స్టాండింగ్గా ఒకరిని విడిచి ఒకరు ఉండరు అనమాట. ఇద్దరు కలిసి క్యూటీకి కేక్ పెడుతున్నారు. ఆ తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళంతా అయిపోయిన తర్వాత క్యూటీ ఫ్రెండ్స్ బ్యాచ్ అనమాట, తొగరాయి బ్యాచ్. వీళ్ళంతా కూడా ఒక స్వీట్ మెమొరీ, ఓల్డ్ స్వీట్ మెమొరీని అయితే మాకు గుర్తు చేశారు. చిన్నప్పుడు అయితే మనం ఏ బర్త్డే జరిగినా కూడా ఖచ్చితంగా ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకొని వెళ్ళే వాళ్ళం కదా. ఆ ఓల్డ్ మెమొరీని అయితే వీళ్ళు మళ్ళీ రికాల్ చేశారనమాట.
క్యూటీకి అయితే తలా ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చి ప్రెజెంట్ చేసేసారు. అందరూ తలా ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చారు, నేనైతే తీసుకురాలేదని చెప్పి రాహుల్ అయితే మా చింటూ గాడిని ప్రజెంట్ చేస్తున్నాడు అనమాట క్యూటీ గానికి. చింటుగాడు అంటే అదే క్యాట్ నేమ్ అనమాట. ఈ క్యాట్కి అయితే నిజంగా రాజభోగం అని చెప్పాలండి. ఏ మనిషికి కూడా లేనంత ట్రీట్ చేస్తారనమాట. అంత బాగా దానికి సపర్యలు చేస్తూ ఫుడ్ అన్ని విషయాల్లో కూడా కేర్ తీసుకుంటూ దాన్ని పెంచుతున్నారనమాట. క్యూటీ చేతుల్లో ఆక ఆగట్లేదని చెప్పి కింద విసిరేసింది. ఇంకా ఆ తర్వాత క్యూటీ బర్త్డే డ్రెస్ అండ్ బర్త్డేకి వచ్చినటువంటి డ్రెస్సెస్తో ఇలా కొన్ని పిక్స్ అయితే దిగిందనమాట. దీని బ్యాక్గ్రౌండ్లో అయితే అంతా కూడా కేక్ అండ్ మిక్చర్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆఫ్టర్ that మేమైతే ఇంకా నేను ప్రిపేర్ చేసిన ఫుడ్ డిన్నర్ కానీ చేసాము. అసలు టైం లేకుండే, వర్షం అయితే డే అంతా కూడా కురుస్తూనే ఉంది. గ్యాప్ ఇచ్చిన టైంలో సుల్తానాబాద్ వెళ్ళి కేక్ ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుని వచ్చి వన్ అవర్లో ప్రిపేర్ చేశాను అనమాట. Chicken curry, fish gravy curry, cool డ్రింక్స్కి మంచింగ్కి బొబ్బరి గుడాలు. యాక్చువల్లీ చికెన్ గుడాలు చేద్దాం అనుకున్నా కానీ నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉండడం వల్ల ప్లెయిన్ గుడాలు వేశాను. నెక్స్ట్ బగారా రైస్ అన్నీ బాగానే కుదిరాయి కానీ ఫిష్ కర్రీ ఒక్కటే బెడిసి కొట్టింది. టైం లేక ఆదరబాదరగా చేయడం వల్లనో ఏమో తెలియదు కానీ ఫస్ట్ టైం ఇలా కుదరకుండా ఉండకపోవడం చాలా డిసప్పాయింట్ అయ్యాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.